హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మా ట్విన్స్ చేసే అల్లరితో అట్లాగే పాటలు పడుతూ ఉంటూ. సో అందరికీ శ్రీ విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలు. అందరూ ఈ విశ్వావసునామ సంవత్సరంలో బాగా అభివృద్ధి చెంది మంచి లాభాలతో జీవించాలని కోరుకుంటున్నానండి. అండ్ మేమైతే మార్నింగ్ మార్నింగే లేచి స్నానాలు చేసి ఉగాది పచ్చడి చేసుకొని ఉగాది పచ్చడి టేస్ట్ చేసి ఇంకా టెంపుల్కి అయితే బయలుదేరామండి. ఏ టెంపుల్ అంటారేమో, రాజధానిలో ఉన్నటువంటి అనంతారం అనే ఊర్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉందండి. అక్కడికైతే స్టార్ట్ అయ్యాము. అక్కడికే ఎందుకు అంటారేమో, మాకైతే కొంచెం సెంటిమెంటు. మాదైతే ఇంతకుముందు అదే ఊరండి అనంతారము. మా ఇంటి పేరు వాళ్ళు చాలామంది ఉన్నారు అక్కడ, మా వంశస్థులు. సో అక్కడికి ఆ సెంటిమెంట్తో మేము అక్కడికి వెళ్ళాలని అనుకొని అక్కడికి వెళ్తున్నాము. రాజధాని ఏరియా కాబట్టి కొంచెం అక్కడ ఎలా ఉంది పరిస్థితి, ఆ పొలాలు, ఆ రోడ్లు మీకు చూపించాలని ఈ వీడియో చేస్తున్నానండి. అండ్ చూస్తున్నారా, ఈ రోడ్ అయితే కొంచెం అక్కడ బాగోదు. ఆ కొంచెం దూరం ఒక 10 మినిట్స్ ఇబ్బంది పడాలండి వెళ్ళాలనుకునే వాళ్ళైతే. అండ్ చూడండి, టెంపుల్ అయితే కనపడుతుంది కదా కొండ మీద, దూరం నుంచి అలా తీసానండి వెళ్ళేటప్పుడే. అదేనండి టెంపుల్ మేము వెళ్తుంది అనంతారం. అండ్ మేమైతే అక్కడ పొంగల్ పెట్టాలని నిశ్చయించుకున్నాం, ఎందుకంటే ఉగాది కాబట్టి. అండ్ ఉగాదికి ముందు 5 సాటర్డేస్ అక్కడ తిరునాళ్ళు చేస్తారండి. 5 శనివారాలు కూడా వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి భోజనాలు ఉంటాయండి ప్రతి శనివారం కూడా. అండ్ 5 శనివారాలు ఎందుకు చేస్తారో నాకు అంత పర్టికులర్గా తెలీదు, ఒకవేళ ఎవరైనా తెలిస్తే కమెంట్ చేయండి. 5 శనివారాలు అయితే బాగా చేస్తారు అక్కడ. ఉగాదితో లాస్ట్ అనమాట. మేమైతే పండగ కాబట్టి ఉగాది రోజే వెళ్ళాలని వెళ్తున్నాము. అండ్ ఉగాది ముందు రోజు కూడా సాటర్డే, మేమైతే అందరూ సాటర్డే కదా, ఉగాదికి ఎక్కువ మంది జనం వస్తారు కాబట్టి సాటర్డే అని అక్కడ దగ్గర దగ్గర వాళ్ళందరూ సాటర్డే వెళ్ళొస్తారు అని ఆలోచనతో ఉగాది రోజు స్టార్ట్ అయ్యామండి. కానీ అక్కడికి వెళ్ళాక తెలిసింది అందరూ మాలాగే ఆలోచించారని. అండ్ శనివారం మాకు తగ్గట్టే శనివారం కూడా గ్రహణం వచ్చింది కాబట్టి అందరూ గ్రహణం వల్ల ఆగిపోయారంట. అందరూ మాలాగే ఆలోచిస్తారని మాకు అక్కడికి వెళ్ళాక తెలిసింది. అండ్ అంటే కొంచెం ఎక్కువ ఒక 15 మినిట్స్ ఎక్కువ టైం పట్టింది దర్శనానికి. నార్మల్గా అయితే ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోవాల్సింది 45 మినిట్స్ పట్టింది దర్శనానికి. ఎండాకాలం కాబట్టి కొంచెం ఇబ్బంది పడ్డాం. నార్మల్ డేస్లో అయితే చాలా ఫ్రీగా ఉండిద్ది. అండ్ పండగ కూడా కాబట్టి కొంచెం అక్కడ ఇబ్బంది పడ్డాం అంతే. నార్మల్ డేస్లో అయితే చాలా ఫ్రీగా అయిపోయిద్ది దర్శనం.
అండ్ మేమైతే పొంగలి పెట్టడానికి అక్కడ అన్నీ ఉంటాయి. ఖచ్చితంగా ఎవరైనా పెట్టాలి అనుకుంటే అక్కడ అన్నీ దొరుకుతాయి. రాళ్ళు, కట్టె పుల్లలు అంటే టెంట్లు కూడా వేశారండి, ఎండ తగలకుండా నీట్గా చల్లగా ఉంది. మేము చాప అవి తీసుకెళ్ళాము. సో మా పిల్లల్ని అయితే అట్లా కూర్చోబెట్టి కొంచెం టిఫిన్ అది పెట్టుకొని వాళ్ళకి అది అన్నీ చూసుకుంటా వాళ్ళని ఆడిపించుకుంటా పొంగల్ పెట్టామండి. అండ్ అక్కడ ట్రాక్టర్ అవి పెట్టుంటే వాళ్ళు ట్రాక్టర్ ఎక్కి ఆడుకుంటున్నారు. మీరు వీడియోలో చూసే ఉంటారు. ట్రాక్టర్ ఎక్కి బాగా ఎంజాయ్ చేశారనమాట. అలాగా పిల్లలు మేము పొంగల్ పెట్టినంతసేపు. సో పొంగల్ పెట్టడం అయిపోగానే కింద నేనైతే వీడియోలో క్యాప్చర్ చేయలేదండి. అందరూ పైకి తీసుకెళ్ళరు, కొంతమంది తీసుకెళ్ళాలనుకున్న వాళ్ళే తీసుకెళ్తారు. కానీ కింద చిన్న విగ్రహం లాగా ఉండిద్ది అనమాట. మెట్లు స్టార్టింగ్లో, మెట్ల దారి దగ్గర స్టార్టింగ్లో అక్కడే పొంగలి అవి పెట్టేసి కొబ్బరికాయ కూడా కొడతారండి చాలామంది. పైన కొట్టే వాళ్ళు కూడా పైన కొడతారు, పొంగలి లేకుండా వెళ్ళిన వాళ్ళు డైరెక్ట్గా పైన కొడతారనమాట. అండ్ రెండు చోట్ల కొట్టే వాళ్ళు కూడా ఉంటారు. మేమైతే రెండు చోట్ల కొట్టాము. అండ్ అక్కడే దీపారాధన అవి చేసుకుంటాం అనమాట. పైన ఎక్కడ దీపారాధన చేయడానికి మనకి ఛాన్స్ ఉండదు. సో ఇది టెంపుల్ అనమాట. పైన కొండపైన ఇలా వేశారండి టెంట్లు అంతా. చాలామంది వచ్చారు చూసారా జనం. అట్లా అందరూ అంటే దర్శనం చేసుకొని వచ్చి అలా కొంచెం అలా కూర్చుంటున్నారు అనమాట. అండ్ వాటర్ ఫెసిలిటీ కూడా దారిలో, మెట్ల దారిలో ప్రతి 20-25 మినిట్స్కి ఒక చోట టిన్ పెట్టారండి వాటర్ కూడా, భక్తులకు ఇబ్బంది లేకుండా. అండ్ మా దర్శనం అయిపోయిన తర్వాత 12 అయిందండి. 12 ఆపేశారనమాట. కొంచెం అదే స్వామివారికి నైవేద్యం సమర్పించాలని చెప్పి అప్పుడు నేను ఈ వీడియో తీస్తున్నాను అనమాట. సో ఇది కొండ పైనుంచి వ్యూ అయితే ఇలా ఉంది చూసారా. పొలాలన్నీ ఎలా అయిపోయినాయో, అంతా గడ్డి అంతా ఉంది కదా. ఇంతకు ముందు అయితే అన్ని పంటలు అలా ఉండేది. రాజధానికి ఇచ్చారు కాబట్టి చంద్రబాబు అభివృద్ధి చేస్తారన్న నమ్మకంతో అందరు ఇచ్చారనమాట. అలాగే చేస్తారని అనుకుంటున్నాను నేను కూడా. సో దర్శనం అంతా అయిపోయిన తర్వాత ఇలా నడిచి వెళ్తున్నామండి. మామూలుగా అయితే టాటా ఆటోలు పెట్టారనమాట. అండ్ పైకి వెళ్ళేటప్పుడు మేము వాటిలోనే వెళ్ళాం. ఎంతో దూరం లేదండి, ఒక హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదు పైకి అంతా. కాకపోతే కొంచెం ఎండకి నడవలేని వాళ్ళు అలాగా ఆటోలో వెళ్తారనమాట. ఇంకా దిగటమే కాబట్టి మేము ఈజీగా ఉండిద్దని అలా దిగిపోయాము. మా అబ్బాయి ఉరుకుతున్నాడు చూసారా. అందరూ ఒక చోట ఆడుకుంటుంటే మా పెద్దోడు చూడండి వెరైటీగా ఆడతాడనమాట. వాడు ఎక్కడున్నా సరే అంత వెరైటీ పనులు చేస్తూ ఉంటాడనమాట. సో అది కూడా క్యాప్చర్ చేశాను. ఇది కళ్యాణ మండపం అండి. దేవుడికి కళ్యాణం చేయడానికి ఇలా కళ్యాణ మండపం కట్టారంట రీసెంట్గా.
సో ఇక్కడైతే పిల్లలందరూ ఆడుతున్నారని చెప్పి చల్లగా కొంచెం గాలి అది కూడా వస్తుందన్నమాట చుట్టూ. అందుకని మేము ఇక్కడికి వచ్చి కొంచెం అలా అలా కూర్చున్నాం అనమాట. భోజనం అది చేసిన తర్వాత ఇట్లా భోజనాలు అయితే ఇలా జరుగుతున్నాయి. అండ్ మా నాన్నగారు వడ్డిస్తున్నారండి భోజనాలు. ఇలా ఉందన్నమాట. 2-3 కౌంటర్స్ పెట్టారండి మొత్తం. చాలామంది భోంచేసి ఉంటారు నాకు తెలిసినంత వరకు. అండ్ 12,000 మందికి వండించారంట అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు నాకు. ఇది వంట సెక్షన్ అనమాట. సో మేము అంతా భోజనం అది అయిపోయిన తర్వాత కొంచెం షాపింగ్కి అయితే వెళ్ళామండి. కొంచెం ఎండ తగ్గాక బయలుదేరవచ్చులే అని షాపింగ్కి అయితే వెళ్ళాము. ఇలా షాప్స్ అన్నీ పెట్టుకోవడానికి చాలా ప్లేస్ ఉందన్నమాట. ఇలా పెట్టారు అన్నీ వరుసగా. మేమైతే ఏమేమి షాపింగ్ చేసామంటారా, అదే ఆవు దూడ పాలు తాగుతూ ఉంటే ఆవు దూడ వైపు చూసే బొమ్మ ఇంట్లో ఉంటే మంచిది అని చెప్తూ ఉంటారు కదండి. చాగంటి కోటేశ్వరరావు గారు కూడా చాలా వీడియోస్లో చెప్పారు కదా. సో అదైతే ఒకటి తీసుకున్నామండి. అండ్ చాలా షాపింగ్ చేసాము. అండ్ ఇదైతే ప్రభ అనమాట. అక్కడ ఆ ఊరోళ్ళు తీసుకొని వచ్చారు మేము వచ్చేటప్పుడు ప్రభ, అందుకే కొంచెం వీడియో తీసానండి. ఇలా అయితే మా ఉగాది జరిగింది. అందరూ అభివృద్ధి చెంది మంచి లాభాలతో ఉండాలని కోరుకుంటున్నాను.